హాయ్ అండి. భారతదేశంలో గ్రామం, పట్టణం అనే తేడా లేకుండా అడుగడుగునా దేవాలయాలు ఉంటాయండి. భక్తులు తమ కోరికలు నెరవేర్చుకునేందుకు దేవాలయాలకు వెళ్ళి దేవుణ్ణి దర్శించుకొని తమ మొక్కులు చెల్లించుకుంటారు. ఈ దేవాలయాలు మన సంస్కృతికి, చరిత్రకు ఒక నిదర్శనం. కొన్ని ఆలయాలు నేటికి సైన్స్ ఛేదించని రహస్యాలకు నెలవు. అటువంటి ఓ ఆలయం తమిళనాడులో ఉంది. ఇక్కడ షుగర్ వ్యాధి నయం చేస్తుందని భక్తుల నమ్మకం. మొత్తం దేశంలోనే షుగర్ వ్యాధిని నయం చేసే ఏకైక ఆలయం అయితే ఇదే. గత కొన్నేళ్లుగా ప్రజలను ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న ఆరోగ్య సమస్యల్లో డయాబెటీస్ ఒకటి. జీవనశైలి, ఆహారంలో మార్పులు ఈ వ్యాధికి ప్రధాన కారణాలు. ఇంకా ఈ వ్యాధి ఒకసారి వస్తే ఈ వ్యాధికి చికిత్స లేదు, నివారణ ఒక్కటే మార్గం. అయితే దేశంలోని ఈ ఆలయంలో దేవుడు చేసిన అద్భుతం ఏంటంటే ఇక్కడ డయాబెటిక్ క్షణంలో మాయమవుతుందని భక్తులు నమ్ముతున్నారు. ఇది చాలా వింతగా అనిపించవచ్చు. అంతటి మహిమగల ఆలయం తమిళనాడులోని తంజావూరు నగరానికి 26 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ అద్భుతమైన సంఘటన అమ్మాపెట్టి లేదా అమ్మాపేట అనే మారుమూల గ్రామంలో ఉన్న వెన్ని కురుంబేశ్వర ఆలయంలో ప్రతిరోజు జరుగుతుందంట. ఇక్కడికి వచ్చిన వేలాది మంది భక్తులు తమ మధుమేహం వ్యాధి నుంచి స్వస్థత పొందుతున్నారంట. ఈ ఆలయంలో లింగ రూపంలో ఉండే శివుడు వెన్ని కరంబేశ్వరగా, పార్వతీదేవి సౌందర్యనాయిగా పూజలు అందుకుంటున్నారు. ఇది స్వయంభూగా వెలిసిన దేవాలయం. ఈ శివుడు చూడ్డానికి చెరుకు కట్టలతో కప్పబడి ఉన్నట్లు కనిపిస్తారంట. ఒకప్పుడు ఈ ప్రదేశం కరంబు అంటే చెరకు, వెన్ని అంటే నందివర్ధనం చెట్లతో కప్పబడి ఉండేదని చెప్తారు. అందుకే ఇక్కడ స్వామివారిని వెన్ని కరంబేశ్వర స్వామివారిగా పిలుస్తారంట. ఈ శివలింగాన్ని శ్రీకృష్ణుడే స్వయంగా స్థాపించాడని నమ్ముతారు. అందుకే ఈ ఆలయంలో అంత శక్తి ఉందని ప్రజలు నమ్ముతారు. అంతేకాకుండా ఈ శివలింగం 500 సంవత్సరాల నాటి పురాతనమైన శివలింగంగా చెబుతున్నారు. ఈ ఆలయం షుగర్ తగ్గించే అద్భుత శక్తి కలిగి ఉందని భక్తుల నమ్మకం. భక్తులు గోధుమ రవ్వ, చక్కెర లేదా బెల్లంతో చేసిన ప్రత్యేక ప్రసాదాన్ని స్వామివారికి సమర్పిస్తారు. దీన్ని కరుంబ పొంగల్ అని కూడా అంటారంట. ఈ ప్రసాదాన్ని ఆలయంలో ఒక ప్రత్యేక ప్రాంతంలో ఉంచుతారు. అక్కడ చీమలు వచ్చి ఆ ప్రసాదాన్ని తింటాయి. భక్తుల నమ్మకం ప్రకారం చీమలు ఆ ప్రసాదాన్ని తినడం వల్ల భక్తుడి శరీరంలోని షుగర్ స్థాయిలు తగ్గుతాయని నమ్మకం. భక్తులు స్వామివారిని పూజించి తమ ఆరోగ్యం కోసం ప్రార్థనలు చేస్తారు. కొందరు నిర్దిష్ట రోజుల పాటు 11 లేదా 21 రోజులు ఆలయాన్ని సందర్శిస్తుంటారు. స్థానికులు, భక్తులు చెప్పే కథనం ప్రకారం ఈ ఆలయంలో శివుడు భక్తులు రోగాలను తొలగించే శక్తిని కలిగి ఉన్నారని, ముఖ్యంగా మధుమేహం ఉన్నవారు ఇక్కడికి వచ్చిన తర్వాత వారి షుగర్ లెవెల్స్ తగ్గినట్లు అనేక అనుభవాలు ఉన్నాయంట. కొందరు వైద్యులు కూడా ఈ ఆలయంలో జరిగే ఈ వింత ఘటనను పరిశీలించి షుగర్ స్థాయిలు తగ్గడం వెనుక ఏదో ఆధ్యాత్మిక లేదా శాస్త్రీయ కారణం ఉండొచ్చని ఆశ్చర్యపోయారంట. అయితే దీనిపై సమగ్ర శాస్త్రీయ అధ్యయనాలు అయితే లేవంట.
వెన్ని కరుంబేశ్వర ఆలయంలో శివరాత్రి, నవరాత్రి మహోత్సవాలు అయితే అంగరంగ వైభవంగా జరిపిస్తారంట. భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. మీలో ఎవరైనా ఈ ఆలయాన్ని దర్శించుకున్నాక ఇలాంటి వింత అద్భుతమైన ఘటన జరిగినట్లయితే తప్పనిసరిగా కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా వీడియోలో ఏదైనా మిస్టేక్ ఉన్నట్లయితే తప్పనిసరిగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఆ మిస్టేక్ లేకుండా నాకు ఉపయోగపడుతుంది.